కోట్లాది మహిళల కళ్లల్లో వెలుగులు నింపడం కోసమే వైఎస్సార్ ఆసరాకు ముఖ్యమంత్రి జగన్ శ్రీకారం చుట్టారని YCP Uttarandhra regional coordinator YV Subbareddy అన్నారు. గాజువాక నియోజకవర్గ వ్యాప్త ఆసరా 4వ విడత సంబరాలు పాత గాజువాక లంకా మైదానంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ గత తెదేపా ప్రభుత్వం డ్వాక్రా మహిళలను రుణమాఫీ పేరుతో నిలువునా మోసం చేసిందన్నారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసిన ప్రజా హృదయం నేత జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. రాష్ట్రంలో రానున్న ఎన్నికలలో జనసేన, తెదేపా కలిసి పోటీకి దిగుతున్నాయని ఆ పార్టీలను చిత్తుగా ఓడించడం మహిళల చేతుల్లోనే ఉందన్నారు. సంక్షేమాన్ని ఇంటి ముంగిటికే తెచ్చిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని అన్నారు. అనంతరం డ్వాక్రా సంఘాలకు చెక్కులు అందజేశారు. వేదికపైన సీఎం ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి సభాధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి ఉరుకూటి చందు, నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, కార్పొరేటర్లు, అనుబంధ సంఘాల నేతలు, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు పాల్గొన్నారు. వేలాదిగా తరలివచ్చిన మహిళలతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
తదనంతరం మీ అకౌంట్లో జమ అవుతుంది. అయితే మీరందరూ ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా, ఇది ఈ మాట ఎవరిచ్చిన మాట, ఎప్పుడు ఇచ్చారు, ఏ పరిస్థితులు ఇచ్చారు? 2014లో చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే మీ అందరికీ రుణమాఫీ చేసేస్తాను, రైతు రుణమాఫీ చేసేస్తాను, రైతులు తాకట్టు పెట్టిన బంగారం కూడా మీ ఇంటికి తీసుకొచ్చిస్తానని చెప్పి అబద్ధపు హామీలు ఎన్నో ఇచ్చి ఆ రోజు అధికారంలోకి ఆయన సీఎంగా ఎక్కాడు, కుర్చీ ఎక్కాడు. కుర్చీ ఎక్కిన తర్వాత ఏదైనా మాట నిలబెట్టుకున్నాడా? నిలబెట్టుకున్నాడా లేదా అన్నది మీ అందరికీ డ్వాక్రా మహిళలు ముఖ్యంగా బాగా తెలుసు. ఎందుకంటే ఆయన ఏదో హామీలు ఇచ్చారని చెప్పి అందరు ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే ఆయన ఏం చేశాడు, వచ్చాక హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మీరు ఆయన హామీ ఇచ్చారు కదా అనే ఉద్దేశంతో మీరందరూ కూడా వడ్డీ ఇంట్రెస్ట్ అవి నెలవారీ వాయిదాలు కట్టకపోతే ఆ వడ్డీ కూడా అధిక భారం పడి పాపం ఎన్నో గ్రూపులు కూడా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి వచ్చింది ఆ రోజు. అప్పుడు
పాలు చేశాడు. పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. చూసినప్పుడు చెప్పాడు, అప్పుడు 2014 ఎలక్షన్స్ అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రధాన హామీల్లో రెండు ప్రధాన హామీలు అక్క చెల్లెమ్మల్ని, రైతన్నల్ని మోసం చేసిన హామీలు ఏంటి అంటే, రైతులకు అధికారంలోకి వచ్చినాక రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులకు అన్యాయం చేశాడు. రుణమాఫీ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడా చేయలేదు. అన్నిటికన్నా ఘోరంగా అక్క చెల్లెమ్మకి అన్యాయం చేసింది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి అధికారంలోకి వచ్చినాక వాళ్ళ రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఘోరంగా అక్క చెల్లెమ్మకు మోసం చేసే కార్యక్రమం చేసి మళ్ళా ఎలక్షన్కి నెల రోజుల ముందు అక్క చెల్లెమ్మలకు మళ్ళా మరొక్కసారి మోసం చేయాలని పసుపు కుంకాల పేరుతో మళ్ళా మోసం చేయాలని చూశాడు, మీ అందరి ఓట్లు కొట్టేయాలనే ఆలోచనతో. అయినా కూడా మీరు చంద్రబాబు నాయుడు నమ్మలేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకునేది ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని మీరు ఆ రోజే నమ్మారు. నమ్మి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చెప్పిన మేరకు ఇప్పుడు వేస్తున్న నాలుగో విడత ఆసరా రుణాల మాఫీలో భాగంగా ఇప్పటి వరకు సుమారుగా మన రాష్ట్రంలో ఉన్న 7,80,000 మంది డ్వాక్రా గ్రూపులకు గాను మొత్తం 26,000 కోట్ల రూపాయలు ఈ నాలుగో దఫా వేసిన అమౌంట్తో పూర్తి స్థాయిలో రుణం మాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో అయితే ఇప్పటి వరకు ఈ నాలుగో విడత వేసిన అమౌంట్తో సుమారుగా 130 కోట్ల రూపాయలు మీ గాజువాక నియోజకవర్గంలో ఉన్న అక్క చెల్లెళ్ళమ్మ డ్వాక్రా గ్రూపుల ద్వారా అందించడం జరిగింది. ఈ రోజు అందించే నాలుగో విడత అమౌంట్తో సహా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.